పాడని అందరు ఇంటర్ నవ్వుతారు, ఏం చెప్తారు?
హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుండి మేము చేసిన వర్క్స్ ఏమన్నా ఉన్నాయా అని అంటే ఏం చేయలేదు. పొద్దున ఆరు గంటలకు లేచి పిల్లల్ని స్కూల్కి పంపించేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఊరికి పోయి వచ్చినాము. మా పక్క విలేజ్కే మా శ్వేత వాళ్ళ ఇంటికి పోయి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత మళ్ళీ శ్వేతని తీసుకొని anganwadi సెంటర్కి పోయినా. ఎందుకంటే మా anganwadi సెంటర్లో ఖచ్చితంగా డే బై డే వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ వాళ్ళు ఇస్తారు కదా ఫుడ్, అది తీసుకొని రావాలి. సో అక్కడికి అయితే డైలీ వెళ్ళాలి. బట్ మేమైతే డే బై డే వెళ్తాం అన్నమాట. ఎందుకంటే డైలీ వెళ్ళడం కష్టమవుతుంది, కొంచెం దూరం ఉంటుంది మాకు. దూరం అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మా ఇంటికి. ఇక అక్కడికి పోవుడు వచ్చుడు అని అంటే కొంచెం రోజు ఇబ్బంది అనిపిస్తుంది అని రోజు పోము, కానీ ఒక రోజు తప్పించి రోజు పోతుంది. ఇక అయితే ఈరోజు నేను తీసుకొని పోయినా ఆమెను. తీసుకొని పోయేసరికి ఏంది మస్తు రోల్ అవుతుంది. నేను anganwadi సెంటర్కి పోక, మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు పోయినా అంటే మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడు పోలేదు. ఈరోజు ఇక శ్వేతతో పోయినా కాబట్టి ఇంకా మేడం అందరినీ వెయిట్ హైట్ చూస్తుంది పిల్లలందరినీ, సెంటర్లో ఉన్న పిల్లలది, ఇంకా బయట నుండి వచ్చే చిన్న చిన్న పిల్లలది వాళ్ళందరి వెయిట్ హైట్ చూసుకుంటూ నోట్ చేసుకుంటుంది అనమాట. ఇంకా మేడం అన్నారు కొద్దిసేపు కూర్చోండి వాళ్ళు వెళ్ళిపోయేదాకా, బాగా రోజులు అవుతుంది కదా అని చెప్పి అన్న తర్వాత కొద్దిసేపు కూర్చొని మాట్లాడి వచ్చిన. మేడం అక్కడ వాళ్ళని వెయిట్ హైట్ కొలిచేటప్పుడు కూడా కొద్దిసేపు వీడియో క్లిప్స్ అయితే తీసిన. మస్తు ఘోరంగా గందరగోళంగా ఉన్నది మొత్తం సెంటర్ మొత్తం. ఇంకా చిన్నపిల్లలు అంటే ఎట్లుంటుంది, మొత్తం చిన్నపిల్లలు ఏడ్చుడు. అంటే చిన్నపిల్లలు అంటే ఫ్రీ స్కూల్ పిల్లలు కాకుండా పిల్లలు తల్లులు తీసుకొస్తారు చూడు, ఆ పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళని కొలుస్తుంటే వెయిట్ చూస్తుంటే వాళ్ళైతే ఫుల్ ఏడ్చుడు, మొత్తం సెంటర్ మొత్తం దద్దరిల్లింది ఈరోజు. ఇంకా కొద్దిసేపు ఉండి మేడంతో మాట్లాడి వచ్చినాం. బగ్గ రోజులు అవుతుంది కాబట్టి కొద్దిసేపు అయితే మాట్లాడేసి వచ్చినాం. అయితే ఈరోజు anganwadi సెంటర్కి వెళ్ళినాం మేము. ఆ వీడియో అయితే కొంచెం షూట్ చేసిన చూడండి మా anganwadi సెంటర్. అయితే ఇంకొక విషయం ఏంటంటే మేడం ఏమని చెప్పారంటే మండే రోజు స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉన్నదంట, ప్రోగ్రామ్ ఉన్నదంట ఖచ్చితంగా రండి మండే రోజు అని చెప్పింది. మండే రోజు కూడా వెళ్ళి మళ్ళీ ఒకసారి వీడియో అయితే షూట్ చేసుకొని తీసుకొస్తా, అక్కడ ఏం ప్రోగ్రామ్ చేస్తారు ఏంటి అనేది. అయితే మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు అయితే మస్తు ప్రోగ్రామ్ చేసేటోళ్ళు స్కూల్లో. ఎట్లా అంటే ఒక ఒక వారంలో రెండు రోజులు ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ డే ఉండేది అప్పుడు ఆ టైంలో. ఇప్పుడైతే అంతగానే ఏం లేదు, నార్మల్గానే ఉన్నది. మళ్ళీ అట్లా చేద్దాము, కొంచెం నాకు హెల్ప్ చేయండి, మళ్ళీ అప్పట్లా చేద్దాము అని చెప్పి మేడం అడిగిండ్రు. సరే మేడం వస్తా అని చెప్పిన నేను కూడా. ఒకవేళ వీలైతే మండే రోజు కూడా మళ్ళీ anganwadi సెంటర్కి అయితే శ్వేత నేను వెళ్తాము. రోజు వెళ్ళాలి anganwadi సెంటర్కి, రోజు వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చుకోవాలి. ఇంకా మేడం ఏమని చెప్పిండ్రంటే మండే రోజు నుండి అక్కడే తినాలి అని చెప్పి చెప్పిర్రు. ఇక ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది కావచ్చు, వెళ్తాము.
మొత్తానికైతే మేము ఈరోజు anganwadi సెంటర్కి వెళ్ళినాం. చాలా డేస్ తర్వాత anganwadi కి పోవాల్సి వచ్చింది. మొన్న కూడా ఒక రెండు సార్లు వెళ్ళిన నేను. నేను వెళ్ళిన టైంలో మేడం లేరు, ఇంకా ఆయమ్మ ఉన్నది. ఆయమ్మ అంటే మా మా అమ్మమ్మనే ఆమె. సో ఇంకా ఆమె ఉన్నది, ఫుడ్ తీసుకొని కాసేపు ఆమెతో మాట్లాడొచ్చినా కానీ నేను వెళ్ళినప్పుడు మేడం లేకుండే. ఇంకా ఈరోజు మేడం ఉన్నారు. ఇక మా పిల్లలు చిన్న ఉన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ అట్లా అన్నీ మాట్లాడుకుంటూ అయితే ఒక రెండు మూడు గంటల సేపు అక్కడే ఉన్నాము. ఇంకా కూర్చోండి అని చెప్పి మేడం తీరిగ్గా కూర్చొని మాట్లాడేసి వచ్చినాం అన్నమాట. సో మొత్తానికైతే ఈరోజు వీడియో వచ్చేసి మేము anganwadi సెంటర్కి వెళ్ళినాము. మేము అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ మేడం హైట్ వెయిట్ చూస్తుంది కదా పిల్లలది, ఆ వీడియో కూడా కొంచెం షూట్ చేసిన, అది కూడా యాడ్ చేస్తా చూడండి. మొత్తం గందరగోళంగా ఉంటుంది, పిల్లలు ఏడ్చుడు అది ఇది అవుతుంటుంది. సో మొత్తానికైతే వీడియో అయితే ఇంతే అండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
అటు మీదికి మీరు మీరు పట్టుకో, ఇట్లా జాగ్రత్త.
ఇంత చిన్నవా?
తీర మంచిది ఇక మా ఫోటో. ఆగరా ఆగరా ఆగరా. కాళ్ళు అలవాటు వరకు ఏదో అనిపిస్తుంది నీకు. సూదేమి ఆగరా. అయిపోయింది.
అయ్యో అయ్యో గంతగానో పెడుతుండు.
దారా నువ్వు కొట్టాడా దా. అరే ఇక దారా. పెద్దోళ్ళు పెద్దోళ్ళు రాను.
అంటే టూ ఇయర్స్ లోపు వాళ్ళకి ఇది.
టూ ఇయర్స్ లోపు వాళ్ళకు ఇన్ఫాంట్ ఇన్ఫాంట్ మీటరు అది స్టార్టింగ్ మీటర్, అది పెద్ద వాళ్ళకి. ఆగరా ఆగరా, కొత్తగా ఎత్తున్నారు ఏంది వాళ్ళు.
అయ్యో తీసుకోపోరా, తీసుకోపో, అయ్యో తీసుకోపో. వాళ్ళిద్దరట సేమ్ ఉన్నారు ఇద్దరు. వామ్మో అయ్యో.
చిన్న పిల్లలు.
హాయమ్మ, హాయ్ హాయమ్మ.
పెట్టుకో, బాగా పెట్టుకో నన్ను.
హాయ్ అను, హాయ్ అను.
హాయ్. హాయ్.
హాయ్.
మంచిగా.
ఇగో.
హాయ్ హాయ్. బాగా పెట్టుకో దగ్గర.
ఆమె యూట్యూబ్లో పెడుతుంది, నువ్వు అన్నీ అన్నీ పడతాయి.
పడని అందరు ఇంటర్ అవుతారు, ఏం చేస్తారు?
మండే రోజు రా, మండే రోజు ప్రెగ్నెంట్ వాళ్ళు తిన్నాక పెడదు.
ఆ.
ఒక చెయ్యి మీద ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల.
ప్రతి నెల రమేష్ ప్రతి నెల జోకిస్తే పిల్లలకు అలవాటు పడతారు. మీకు రాదు. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
లెవెన్ లెవెన్
అదే మస్తు డ్యాన్స్ చేస్తుంది.
లెవెన్ పాయింట్
పదకొండు పాయింట్ ఒకటి.
ఆగు.
ఏమైందిరా, ఏమైందిరా? ఛీ, ఏమైందా? ఇగో ఇగో నువ్వు వేసినావు కదా ఇప్పుడు ఎంత మంచిగా ఎంత మంచిగా ఉందో. ఏ, రాండి రా మీరు. లేం.
అందరిని అందరిని వేడి చూడడమేనా?
క్యూ ఫామ్ చేయండి, క్యూ ఫామ్ చేయండి.
హేమచంద్ర పో పో హేమచంద్ర.
లేవు లే దా
హేమచంద్ర వాళ్ళు
నేనే.
లే స్టాండ్ అప్.
నువ్వు వెళ్ళు ఫస్ట్.
గామె పేరు ఏం పేరు?
దా విహాన్షి
విహాన్షియా.
లైన్ ఉండు.
ఆమెను అఖిల బిడ్డ అని పెట్టు.
దారా అరే దా దా దివ్యాంశ నిలబడినా లైన్ నిలబడాలి.
అందరికి అదే అఖిల బిడ్డ అలవాటు అయిందా?
దా, నేను వస్తా.
అక్కడ టీవీ రాసిస్తాను,
లాస్ట్ మంత్ కూడా మేము తీసుకురాలేదు.
రాసిస్తా. ఈ మంత్ ఇంకా కొట్టకనే పోతుంది నేను తర్వాత లేదు.
ఉంటానా? నువ్వు.